హాయ్ అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. మనకి ఇది నక్షదారి అండి. నక్షదారి కానుకొని మనకు ఐదు ఎకరాల ఇరవై గుంటలు అమ్మకానికి ఉందండి. ఇదే సైటు, పత్తేసిందంతా వస్తుందండి. ఇది మనకు అక్కడ ఎడ్లు కనిపించేంత వరకు మనకు వస్తుంది. రోడ్ ఫేసింగ్ మూడు నాలుగు వందల ఫీట్లు ఉంటుంది రోడ్ ఫేసింగ్. అట్లా కనిపించేది మనకు విలేజ్ అండి. మనకి ఇది బీటీ రోడ్ నుంచి జస్ట్ ఎంత అంటే మనకు రెండు రెండు వందల మీటర్లు మాత్రమే ఉంటుంది. మనకు మండల్ టౌన్ నుంచి నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా, జనగాం జిల్లా నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి నూట పది కిలోమీటర్లు ఉంటుందండి ల్యాండ్ వరకు. ఇది బ్లాక్ సాయిల్. ఈ పత్తేసిందంతా వస్తుందండి. మనకు రీజనబుల్ ప్రైస్లోనే ఉంది.